Feel my love episode 19 కథ మలుపు తిరిగింది. లలిత మేడం జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆలోచిస్తూ కార్ని డ్రైవ్ చేస్తుంటే ఒక లారీ ఆమెను చంపడానికి వచ్చింది. దానిని ఒక బస్తీలో ఇరుక్కుపోయేలా చేసి లారీ డ్రైవర్ నుండి మరింత ఇన్ఫర్మేషన్ రాబట్టే ప్రయత్నం చేసింది లలిత. వెంటనే వాడి దగ్గర ఫోన్ తీసుకుని లాస్ట్ కాంటాక్ట్ని వెతికింది లలిత. అప్పుడే ఆవిడకి అందులో ఇంద్రవర్మ అనే ఒక వ్యక్తి నంబర్ కొన్ని నిమిషాల క్రితమే మాట్లాడినట్టు కనిపించింది. దాంతో అనుమానంగా అనిపించి ఆ నంబర్ని పోలీసులకు షేర్ చేసి ఆ వ్యక్తి డీటెయిల్స్ కావాలని చెప్పడంతో పాటు ఇప్పటిదాకా జరిగిన యాక్సిడెంట్ మొత్తం వివరించింది. దాంతో కొన్ని అంబులెన్స్లు ఆ హైవే పైన ప్రమాదానికి గురైన 2 పోలీసుల వ్యాన్లను కాపాడడానికి వెళ్ళాయి. మరొక అంబులెన్స్ ఆ బస్తీలోకి ఎంటర్ అయ్యి గాయపడిన వాళ్ళని తీసుకుని వెళ్ళింది. అక్కడికి వచ్చిన పోలీసులు కూడా ఆ లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత లలిత మేడంకి ఫుల్ బందోబస్తు ఇస్తూ డిఎస్పీ దగ్గరికి తీసుకుని వచ్చారు. ఆవిడ కోపంగా ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే మోకాళ్లపైన కూర్చున్న ఒక 40 ఏళ్ల వ్యక్తులు ఇద్దరూ కనిపించారు. కండపట్టిన శరీరాలు, మాసిపోయిన జుట్టు, ఎర్రబడ్డ కళ్ళు, మొద్దుబారిపోయిన చేతులను చూస్తే వాళ్ళు రౌడీలని స్పష్టంగా తెలిసిపోయింది. ఈ హత్యకి వీళ్లకి ఎలాంటి సంబంధం లేదేమో, వీళ్ళు కావాలని లొంగిపోయినట్టున్నారు. కానీ ఎందుకు అని మనసులోని అనుకుంటూ, వీళ్లేనా హత్య చేసింది అని డిఎస్పీ వైపు సీరియస్గా చూసింది లలిత మేడం. అవును మేడం, వాళ్లే స్వయంగా వచ్చి లొంగిపోయారు అని సెల్యూట్ చేసి గర్వంగా చెప్పాడు డిఎస్పీ. మీకు హత్య చేయాల్సిన అవసరం ఏం వచ్చింది? ఎందుకని అమాయకమైన పిల్లల్ని చంపారు అని లలిత కళ్ళెర్ర చేయడంతో, మేమేం కావాలని చంపలేదు. మేము కరెంట్ తీసేసి దొంగతనం చేస్తూ ఉంటాము. అలా అనుకోకుండా అక్కడికి వచ్చాము. మేమేం చేస్తున్నామో తెలుసుకునే లోపే ప్రమాదం జరిగిపోయింది. మమ్మల్ని క్షమించండి అని అతి వినయం నటిస్తూ బ్రతిమాలే ప్రయత్నం చేశారు. ఆ ఇద్దరి యాక్టింగ్ చూడగానే లలితకి అనుమానం మరింత బలపడింది. వీళ్ళిద్దరినీ జైల్లో పడేసి అసలైన నేరస్తులని వెతకండి ఆఫీసర్ అని సీరియస్గా అంది లలిత. ఆ మాటలకి కంగుతిన్న ఆ రౌడీలు ఇంకా డిఎస్పీ, మేడం ఏం మాట్లాడుతున్నారు? వీళ్లే కదా అసలైన నేరస్తులు అని డిఎస్పీ ఇంకా ఏదో చెప్పబోతుంటే, పట్టపగలు కరెంట్ తీసి దొంగతనమేంటి ఆఫీసర్? పోనీ వీళ్ళు చెప్పేది నిజమనుకున్నా అది ఆడిటోరియం కదా, అందులో విలువైన వస్తువులేముంటాయి? పిల్లల దగ్గర దొంగతనం చేయడానికి వచ్చామని చెబుతున్నారు, నమ్మొచ్చా?
ఈ విషయం చిన్న పిల్లల్ని అడిగినా ఎవరు హంతకులో సులభంగా చెప్పేస్తారు. మీరింకా కనుక్కోకపోవడం చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది అని సీరియస్గా అంటూ ముందుకు కదిలింది. అలా ఆవిడ తలుపు దగ్గరికి వచ్చి ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి, నాకు వెంటనే ఆ కాంపిటీషన్కి వచ్చిన స్టూడెంట్స్ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ కావాలి, ముందు ఆ పని చూడండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది లలిత. ఈ మేడమేంట్రా బాబు, ఆర్డర్స్ మాత్రమే ఇస్తుంది. దానికెంత టైం పడుతుంది, ఎలా చేస్తారని ఏమాత్రం ఆలోచించట్లేదు. ఇలా అయితే ఎలా అని తలపైన ఉన్న టోపీని తీసి, మేడం చెప్పించేయండి అయ్యా అంటూ విసుగ్గా అన్నాడు డిఎస్పి. మరోవైపు ఆఫీస్కి వెళ్లి చైర్లో కూర్చుంది లలిత మేడం. కొద్దిసేపటి తర్వాత ఆమె దగ్గరికి పర్సనల్ సెక్రటరీ వచ్చాడు. అతని చేతిలో కొన్ని పేపర్స్ ఉన్నాయి. మేడం, ఇదే ఫైనల్లో గెలిచిన స్టూడెంట్స్ బ్యాక్గ్రౌండ్ లిస్ట్. ఇందాకే డిఎస్పీ గారు పంపించారు, వాటిని జిరాక్స్ తీసి పెట్టాను అని ఆవిడ చేతికి అందించాడు. పర్వాలేదు, ఈ విషయంలో అయినా కాస్త తొందరగా రెస్పాండ్ అయ్యారు అని అన్నిటినీ చెక్ చేసింది లలిత. కానీ వాటిలో పెద్ద ప్రాబ్లం లేదని, అందరూ చిన్న కుటుంబాల నుండి వచ్చిన పిల్లలేనని అర్థమైంది. ఒక అరగంట గడిచిన తర్వాత మరో లిస్టుతో అక్కడికి వచ్చాడు సెక్రటరీ. మేడం, ఇది ఫైనల్ దాకా వచ్చి ఓడిపోయిన స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్ లిస్ట్ అని ముందు పెట్టాడు. వాటిని ఒక్కొక్కటి చెక్ చేస్తున్న ఆవిడకి ఒక పేరు దగ్గరకు వచ్చేసరికి చెయ్యి ఆగిపోయింది. వెంటనే నాకు ఇతనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి, క్విక్ అని గట్టిగా అంది. ఆవిడ వాయిస్లో వినిపించిన కమాండ్కి పిఏ అదిరిపడ్డాడు. వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ని పోలీసులకి ఫార్వర్డ్ చేశాడు. ఇదిలా ఉంటే మరోవైపు ఒక పెద్ద బంగ్లాలో హడావిడి మొదలైంది. నాన్నా, నేను కావాలని చేయలేదు. నేనా ఈవెంట్ని ఆపుదామని మాత్రమే ట్రై చేశాను. కానీ అది మిస్ అయ్యి ఇంతమంది ప్రాణాలు తీస్తుందని అనుకోలేదు. నేను చెప్పేది వినవేంటి అని కాస్త కోపంగా అరిచాడు షణ్ముఖ్. అతనే Yuvaratna college team senior leader. ఇప్పటి వరకు నువ్వు చెప్పింది నేను విన్నది చాలు. ఇప్పటి నుండి నేను చెప్పింది నువ్వు వినాలి. నువ్వు చేసిన పని నా కొంపను ముంచేలా ఉంది. దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో నీకేమైనా తెలుసా? మర్యాదగా నేను చెప్పినట్టు చెయ్యి అని చెంపపైన లాగిపెట్టి కొట్టాడు వాళ్ళ నాన్న ఇంద్ర. ఇదిగోండి, వాడి బట్టల్ని సర్దాను. ఇదిగో పాస్పోర్ట్ ఇంకా టికెట్స్ అని వెంటనే అందించింది ఆయన భార్య. చూసింది చాలు, ఇక పద అని షణ్ముఖి వెళ్ళడం ఇష్టం లేకపోయినా పట్టుకొని బలవంతంగా లాక్కొని వెళ్ళాడు ఇంద్రవర్మ. ఇలా కొద్దిసేపటి తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అక్కడ టికెట్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ముందుకు వెళ్లబోతుంటే ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఆఫీసర్స్ వాళ్ళని చుట్టుముట్టారు.
Why are you stopping me? అని షణ్ముఖ్ గట్టిగా అరవడంతో తండ్రికి అసలు విషయం అర్థమైంది. కానీ ఏదోలా కొడుకుని ఇక్కడి నుంచి పంపించేయాలని బలంగా నిర్ణయించుకున్నాడు. చూడండి సార్, కొన్ని గంటల క్రితం ఇండోర్ క్విజ్ కాంపిటీషన్లో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అందులో చాలా మంది చనిపోయారు. దాంతోపాటు గవర్నమెంట్ ఆఫీసర్ పైన అటాక్ కూడా జరిగింది. వాటికి మీకు ఏదో సంబంధం ఉందని మా ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సో మిమ్మల్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేయడం కోసం మేం మిమ్మల్ని ఆపుతున్నాము. మీరు మర్యాదగా మాతో పాటు వస్తే చాలా బావుంటుంది అని కాస్త రిక్వెస్టింగ్గా అన్నాడు అప్పుడే అక్కడికి చేరుకున్న డిఎస్పి. అవునా? ఈ విషయం నాకు తెలియదు. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. కానీ మీరు నన్ను అనుమానిస్తున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా వస్తాను. కానీ మా అబ్బాయిని మాత్రం వెళ్ళనివ్వండి. వాడికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. వాడిప్పుడు టైంకి వెళ్ళకపోతే అమెరికాలో అడ్మిషన్ మిస్ అవుతుంది. అది వాడి కెరీర్కి సంబంధించిన విషయం అని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు వర్మ. సార్, మీకిది ఇంపార్టెంట్ అయ్యుండొచ్చు. కానీ మీ పర్సనల్ రీజన్స్ మాకు అనవసరం. మేము మా ఆర్డర్స్ మాత్రమే ఫాలో అవుతాం. కాబట్టి ప్లీజ్ పోలీస్ స్టేషన్కి పదండి అని చెయ్యి చూపించాడు DSP. Do you know who I am? అని ఆయన కళ్ళెర్ర చేసి చూడడంతో, మీరెవరైనా కావచ్చు, ఆఖరికి ఆ దేవుడైనా కావచ్చు, కానీ ఈ రోజు మాత్రం మీరు వెళ్ళడానికి అస్సలు వీలులేదు. మీరు మర్యాదగా వస్తే వచ్చినట్టు, లేదంటే మా స్టైల్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది అని తాపీగా అన్నాడు డిఎస్పి. ఆ మాటలకి ఆయన కోపం నషాళానికి అంటడంతో, దీనికి మీరు ఖచ్చితంగా అనుభవించే తీరుతారు అని సీరియస్గా అన్నాడు. అప్పటికే చుట్టుపక్కల ఉన్న జనాలంతా జరుగుతున్న తదంగాన్ని చూడడం మొదలుపెట్టారు. కొందరైతే స్నాప్ స్టోరీస్ కూడా పెట్టుకోవడం మొదలుపెట్టారు. అక్కడే ఉండి పరువు తీసుకోవడం ఇష్టం లేక పోలీసులతో పాటు స్టేషన్కి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు ఇంద్రవర్మ. అలా కట్టుబట్టలతో పోలీస్ స్టేషన్కి నడిచారు ఆ తండ్రి కొడుకులు. ఇంద్రవర్మ ముఖం కోపంతో ఎర్రబడింది. పక్కనే ఉన్న షణ్ముఖ్ ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నాడు. అప్పటికీ సోషల్ మీడియాలో ఈ న్యూస్ వైరల్గా మారింది. టీవీలో కూడా ఇదే హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉండగా ఢిల్లీలో సిటీ వాతావరణానికి దూరంగా ఒక 25 ఎకరాలలో ఒక విశాలమైన మైదాన ప్రాంతం ఉంది. అందులో 2 అంగుళాలు మాత్రమే మొలిచిన గడ్డి ఆ ప్రాంతం మొత్తం ఆక్రమించుకుంది. మైదానంలో ఒక చివరన ఒక పెద్ద గోల్ఫ్ ఆడే ఆట స్థలం ఉంది. మరోవైపు ఒక చిన్న స్విమ్మింగ్ పూల్, దానికి ఆనుకొని కొద్ది దూరంలో దాదాపు మూడంతస్తుల భవంతి. ఆ భవంతి 2 ఎకరాల ఖాళీ స్థలంలో కట్టబడి చాలా ఎత్తుగా కనిపిస్తోంది. దాన్ని చేరుకోవడానికి ఏర్పాటు చేసిన దారి మరో ఆకర్షణ.
అంత పెద్ద భవంతి గాజు పలకలతో నిర్మించబడి ఉంది. సూర్యకిరణాలు వాటిని దాటుకొని మరీ లోపలికి పడుతున్నాయి. అప్పుడే డోర్ చిన్నగా ఓపెన్ చేసుకుని బెడ్రూంలోకి ప్రవేశించాడు ఒక వ్యక్తి. అతని ఒంటిపైన స్నానం చేసిన తర్వాత కప్పుకునే ఒక స్వెటర్ లాంటిది ఉంది. నెమ్మదిగా కబోర్డ్లో ఉన్న బట్టల్ని వేసుకొని కిటికీలకు అడ్డంగా ఉన్న కర్టన్స్ను పక్కకు చెరిపాడు. బయట ఉన్న తన సామ్రాజ్యాన్ని చూసుకుంటుండగా మైదానం వైపు తనివి తీరా చూశాడు. ఆ తర్వాత మూడో అంతస్తులో నుండి కిందికి వచ్చి సోఫాలో సెటిల్ అయ్యాడు. అది చూసి పక్కనే ఉన్న పని మనిషి పరుగు పరుగున టీవీ ఆన్ చేసింది. ఆయన చేతిలో రిమోట్ పెట్టింది. కంటి చూపుతోనే శాసించగలిగే ఆయన పేరు ప్రకాష్ వర్మ. ఆయన ఒక రాజ్యసభ మెంబర్. ఇంతలో మరో వంట మనిషి కాఫీ కప్ ఆయన చేతికివ్వగానే దానిని తాగుతూ టీవీ ఛానల్స్ మార్చాడు. అలా ఆయన చెయ్యి ఒక న్యూస్ ఛానల్ దగ్గరకు వచ్చి ఆగింది. అందులో ఎయిర్పోర్ట్లో జరిగిన సన్నివేశాన్ని పదే పదే చూపిస్తున్నారు. ఆడిటోరియంలో జరిగిన హత్యలకి దీనికి సంబంధం ఉంది అన్నట్టు పుకార్లు మొదలుపెట్టారు. అది చూసి కాఫీ కప్ని గోడకు విసిరి కొట్టాడు ప్రకాష్ వర్మ. ఆ శబ్దానికి పిఏ పరుగు పరుగున వచ్చాడు. వెంటనే విషయం అర్థం చేసుకుని ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం రూరల్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడు. అలుపు లేకుండా ల్యాండ్ లైన్ మోగుతుంటే తట్టుకోలేక విసుగ్గానే ఫోన్ ఎత్తాడు కానిస్టేబుల్. ఆ ఫోన్ తీసుకోగానే ఆత్రంగా, ఏంటయ్యా మీరు చేసిన పని? ముందు వెనక ఆలోచించకుండా అలా ఎలా తీసుకొస్తారు? ఆ అబ్బాయి ఎవరో తెలుసా? అంటూ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఎడాపెడా తిట్టాడు పిఏ. ఎవరయ్యా మీరు? అని కోపంగా నసిగాడు కానిస్టేబుల్. దాంతో పిఏ నుండి ఫోన్ తీసుకొని, రాజ్యసభ మెంబర్ ప్రకాష్ వర్మ 24 గంటల్లో జరిగిన తప్పును ఒప్పుకొని మీడియా ముందు వచ్చి సారీ చెప్పి నా కొడుకుని తర్వాత వచ్చే అదే ఫ్లైట్కి పంపించాలి, లేదంటే మొత్తం రాష్ట్రం ఊగిపోయేలా చేస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. సార్ అంటూ అప్పుడే వచ్చిన డిఎస్పీకి ఫోన్ ఇచ్చాడు కానిస్టేబుల్. జరిగిన విషయానికి సారీ సార్, మీరేదైనా చేసుకోండి. మాకు విశాఖ కలెక్టర్ నుండి కంప్లైంట్ వచ్చింది. అరెస్టుకు కారణం ప్రభుత్వ అధికారిపైన హత్యా ప్రయత్నం అంటూ చాలా సున్నితంగా చెప్పాడు డిఎస్పీ. దాంతో ఒకసారి మా వాడికి ఫోన్ ఇవ్వండి అంటూ తన కోపాన్ని అదుపు చేసుకుని మాట్లాడాడు ప్రకాష్ వర్మ. వెంటనే ల్యాండ్లైన్ తీసుకుని, హలో నాన్న చెప్పండి అంటూ కంగారుగా మాట్లాడాడు ఇంద్రవర్మ.
రే ఇంద్రా, నాకు తెలియకుండా ఏం చేశావ్రా? నాకు చెప్పి చేయాల్సింది కదా అని ఆయన కాస్త కోపంగా అనడంతో, లేదు నాన్నా, ఇదంతా మన చిన్నోడు షణ్ముఖ్ వల్లే. వాడు ఓడిపోవడం వల్ల చాలా బాధపడ్డాడు అంటూ ఎదురుగా ఉన్న పోలీస్ వైపు చూస్తూ మిగతా విషయం చెప్పడానికి నాంచాడు ఇంద్రవర్మ. ఆ మాటలకి తలదించుకుంటూ షణ్ముఖ్ నిశ్శబ్దంగా ఒక మూలకి నిలబడ్డాడు. సరే, జరిగిందేదో జరిగింది. నేను నీకోసం ఒక లాయర్ని పంపిస్తాను. అప్పటి వరకు నోరు విప్పకండి. ఏది అడిగినా మా లాయర్తో మాట్లాడండి అని సమాధానం చెప్పండి. అర్థమైందా? అంటూ ఫోన్ పెట్టేసి తన పర్సనల్ లాయర్కి ఫోన్ కలిపాడు ప్రకాష్ వర్మ. ప్రకాష్ వర్మ ఈ కేసు నుంచి తన కొడుకుని, మనవడిని బయటకు తీసుకొస్తాడా? లలితా మేడం ఎదుర్కోబోయే ఛాలెంజ్ ఏంటి? చనిపోయిన పిల్లల చావుకి న్యాయం జరుగుతుందా? మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.